కొన్ని సందర్భాల్లో జంతువులు అద్భుత శక్తి సామర్థ్యాలను ప్రదర్శిస్తాయి. మన కంటికి కనిపించనివి వాటికి కనిపిస్తాయి. మన చెవులకు వినిపించనివి వాటికి వినిపిస్తాయి. వాటి వినికిడి శక్తి చాలా గొప్పది. చైనాలో పిల్లుల కారణంగా ఓ మహిళ పెను ప్రమాదం నుంచి తప్పించుకుంది. ఏం జరిగిందంటే, ఓ మహిళ హాల్లో టీవీ ముందున్న సోఫాలో కూర్చుని మొబైల్ చూస్తోంది. రెండు పిల్లులు ఆమెకు కొద్ది దూరంలో ఉన్నాయి. ఓ పిల్లి టీవీ ముందు కూర్చుని అదే పనిగా గోడవైపు చూస్తూ ఉంది. మరో పిల్లి కూడా గోడవైపే చూస్తూ ఉంది. కొద్దిసేపటి తర్వాత రెండు పిల్లులు అలర్ట్ అయ్యాయి. ఏదో ప్రమాదం జరగబోతున్నట్లు అక్కడి నుంచి పరుగులు తీశాయి. పిల్లులు అరుస్తూ పరుగులు తీయడంతో మహిళ ఫోన్లోంచి తలపైకెత్తింది. గోడవైపు చూసింది. గోడకున్న టైల్స్ ఒక్కసారిగా కూలిపోయాయి. ఆమె ఒక్క ఉదుటున అక్కడి నుంచి పరుగు తీసింది. గోడకున్న టైల్స్ మొత్తం ఊడి సోఫా వరకు వచ్చి పడ్డాయి. ఆమె కనుక అక్కడే కూర్చొనుంటే ఖచ్చితంగా గాయపడేది. పిల్లుల కారణంగా తప్పించుకుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. వీడియోపై స్పందిస్తున్న నెటిజన్లు, మేడ్ ఇన్ చైనా టైల్స్ అందుకే ఊడిపోయాయి. పిల్లుల వినికిడి శక్తి చాలా బలమైంది. అవి టైల్స్ ఊడిపోతున్న శబ్దాన్ని ఇట్టే గ్రహించాయి అని కామెంట్లు చేస్తున్నారు.